నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఇతర రాష్ట్రాల్లో కూడా అఘోరి సంచలనంగా మారుతోంది. పెద్ద ఎత్తున ఆమె సోమనాథ్కి వెళ్ళారు, కాశీ నుంచి వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. మరోవైపు శ్రీవర్షితో రిలేషన్ కూడా కంటిన్యూ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తే అది కాస్త సీన్ బెడ్సి కొట్టి డిస్కంటిన్యూ అయినటువంటి పరిస్థితి. కుటుంబ సభ్యులు ఏకంగా పోలీసుల సహాయంతో శ్రీవర్షిని వేరు చేసి తీసుకొచ్చి పక్కన పెట్టేశారు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అఘోరి నెక్స్ట్ ఏంటి అని కూడా చెప్పే ప్రయత్నం చేస్తుంది, ఎవరిని వదిలిపెట్టనంటూ వార్నింగ్లు ఇస్తుంది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు శ్రీవర్షిని అక్కడి నుంచి కూడా ఎక్కడైతే వాళ్ళ పేరెంట్స్ విష్ణు వీళ్ళందరూ కూడా ఆమె శ్రీవర్షిని దాచిపెట్టారో అక్కడి నుంచి కూడా శ్రీవర్షిని జంప్ అయింది అనే వార్తలు తెర మీదకి వచ్చింది. సో ఇట్లాంటి సందర్భాల్లో అఘోరి పైన అనేక రూమర్స్ వచ్చినాయి. ఏకంగా ఒక ప్రముఖ హీరో ఇంటి పక్కనే కోట్ల రూపాయలతో విలాసవంతమైనటువంటి ఒక భవనం ఆమె పేరు మీద ఉంది అనే ప్రచారం జరుగుతుంది. ఆ దిశగా ఆరోపణలు చేసింది ఎవరో కాదు, శ్రీవర్షిని కుటుంబ సభ్యులే. మరోవైపు ఆమె ఏమో నాది ప్రూవ్ చేయండి అంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ కోట్ల ఆస్తులు, మరోవైపు కారులో కూడా నోట్ల కట్టలు ఉన్నట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవాలు ఏంటి, అఘోరి లేడీ అఘోరి సీక్రెట్స్ ఏంటో మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, మీరు అఘోరితో గతంలో కలిశారు, మొన్న రీసెంట్గా చివరి ఇంటర్వ్యూ మీదే అనుకుంటా. ఏం చెప్పారు అసలు, ఆమె ఉద్దేశం ఏంటి, ఎందుకు ఆమె శ్రీవర్షినితో ఇలా వెళ్ళాలనుకున్నారు, అసలు ఆమె టార్గెట్ ఏం కనిపించింది మీకు?
యాక్చువల్గా ఆమె దగ్గరికి శ్రీవర్షిని వచ్చింది. శ్రీవర్షిని వెర్షన్ ఏంటంటే, ఈ పిల్లకి చిన్నప్పటి నుంచి కొంచెం అద్దం చూసుకొని తలదూకునే అలవాటు ఉంది.
అంటే అందం అందంగా ఉందని ఫీలింగ్
ఉంది. అండ్ అలా చిల్లా చితక షార్ట్ ఫిలింలలోనూ ఎందులోనో యాక్టింగ్ కూడా చేసింది. అండ్ ఎందుకో సన్యాసి అవ్వాలనుకుని చిన్నప్పటి నుంచి తనకు అది ఇంట్రెస్ట్. ఆ లోకల్లో ఒక స్వామీజీని పట్టుకొని సన్యాసం గురించి రెండేళ్ల క్రితమే ఈవిడ ఆ వృత్తిని ఎంచుకుంది. సడన్గా తెలుగు రాష్ట్రాలకు అఘోరి రాగానే ఆ స్వామి కంటే ఈవిడతో ఉంటే ఇంకా పాపులర్ అవ్వచ్చు అని చెప్పి తన దగ్గరకు వచ్చింది. అఘోరి ఏంటి, నా దగ్గరకు వచ్చిన అమ్మాయిని నేను వదిలిపెట్టను, నన్ను నమ్ముకొని వచ్చింది, నేను ఖచ్చితంగా నేను సంరక్షించుకుంటాను, నాకు అదే చెప్పింది. సరే ఇప్పుడు మరి నువ్వు ఏడబడతాడో తింటావు, ఏడబడతాడో పడుకుంటావు, ఈ పిల్ల ఈ పిల్ల పరిస్థితి ఏంటంటే నా ప్రాణం అడ్డేసైనా సరే నేను ఈమెను కాపాడుతా అనింది.
అడ్రస్ లేదు.
ఈమెనే కాదు, నా దగ్గర ఇట్లాంటి వాళ్ళు ఇంకా పదకొండు మంది ఉన్నారు వేరే వేరే జిల్లాలలో అని కూడా రాష్ట్రాలలో అని కూడా చెప్పింది. It's okay. ఈ పిల్లని పట్టుకొని అయితే వెళ్ళారు. నేను మేజర్ని, నా ఇష్టం ఎక్కడికన్నా పోతా అని వీళ్ళు, మా పిల్లకు మతి స్థిమితం లేదు, అఘోరి మాయ చేసి పట్టుకెళ్ళిందని వాళ్ళు, ఇలా ఒక్కొక్కరి కథనం ఒకటి. పోలీసుల సహాయంతో వీళ్ళు వెళ్ళి ఫోన్ గీన్లు ట్రేస్ చేసి ఆ పిల్లని అయితే పట్టుకొచ్చారు. ఈమె ఏమంటుంది, నాతో ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పింది, నాతో ఉన్నంత వరకే నేను ఈమెని ప్రొటెక్ట్ చేస్తా, నా దగ్గర నుంచి వెళ్ళిపోతే నాకు ఈమెకి ఏమైనా నాకు సంబంధం లేదు అని నాతో ఇంటర్వ్యూలో చెప్పింది. నా అదే స్టాండ్ తీసుకుంది. ఇప్పుడు నా గురించి వెళ్ళిపోయింది, వాళ్ళు ఏమన్నా చేయొచ్చు ఏమని నాకు సంబంధం లేదు. ఓ నాలుగు ఓ నాలుగు రోజులేమో ఆవిడ కనబడలేదు, తర్వాత నేను ఇక్కడ ఉన్నాను అక్కడ ఉన్నాను అని చెప్పేసి అది ఇంట్లో వాళ్ళేమో తలుపేశారు, ఎందుకంటే తీస్తేనేమో ఏ గోడ దూకి వెళ్ళిపోద్దేమో, కిటికీలో నుంచి వెళ్ళిపోద్దేమో అని వాళ్ళ టెన్షన్ వాళ్ళది.
ఆమెమో నాకు ప్రాణహాని అంటుంది ఆమె ఏకంగా.
వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కూడా కూతుర్ని తెచ్చుకుంటున్నారంటే వాళ్ళ కూతురు కావాలి, వాళ్ళైతే వదిలిపెట్టేలా లేరు.
యా
అంటే వాళ్ళ అన్నకేమో ఇది ఒక ఈగో సాటిస్ఫాక్షన్లే, అఘోరి వర్సెస్ వాళ్ళ అన్న, నీ చెల్లి నిన్ను వదిలేసి నా దగ్గరకు వచ్చింది చూడరా అని ఈమె సవాల్. అయితే ఉండు నేను మళ్ళీ తెచ్చుకొని నా చెల్లిని నీకు చూపిస్తా అని చెప్పి ఆయన సవాల్. దానికి ఆయన ఏం చేశాడు, ట్రైన్లో ఆ పిల్ల వచ్చేటప్పుడు ఇక్కడ పడుకోబెట్టి దాన్ని మళ్ళీ వీడియో తీసి అన్న ఒడిలో నిద్రపోతున్న శ్రీవర్షిని అని ఆయన వేసుకోవడం, ఇలాంటి ఇలాంటివి అంటే కొంచెం డ్రమాటిక్ సిట్యువేషన్స్ కూడా ప్లే చేశారులే. సరే ఇప్పుడు ఓవరాల్గా ఏంటి, ఆ పిల్లనేమో నేను ఇక్కడ ఉండను, నేను గడప దాటుతా, నేను అఘోరితోనే బ్రతుకుతా, నా చావో రేవో అఘోరియే. వాళ్ళ అన్న వర్షన్, వాళ్ళ అమ్మ వర్షన్, వీళ్ళ వర్షన్ ఏంటంటే నా పిల్లకి పిచ్చెక్కింది, అలా చేసింది అఘోరి, ఏదో మందు పెట్టింది. సి నిజంగా ఏదో మందు పెట్టింది అని అనుకుంటే అదేదో మీకు కూడా పెట్టెళ్ళొచ్చు కదా, మీరు నా దగ్గర రాకుండా ఉండడానికి. ఆమె రావడానికి మందు ఉన్నప్పుడు మీరు రాకుండా ఉండడానికి కూడా మందు ఉండాలిగా, ఏదో ఒకటి అట్లా అలాంటి మందు కూడా పెట్టి ఉండాలి.
హండ్రెడ్ పర్సెంట్.
అదేం లేదు, ఈ పిల్లకి ఇష్టపడే వెళ్ళింది, మరి ఆమెకి ఎందుకు నచ్చిందో అఘోరిలో ఏం చూసిందో మనకు తెలియదు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసే ఆరోపణలు ఏంటి, ప్రభాస్ ఇంటి పక్కన ఇవి ఆరు కోట్ల ఇల్లు అంట, ఈ నందినగర్ లేకపోతే ఈ మన గాయత్రి హిల్స్ కానీ ఏంటో ఈ ప్రశాసనం ఇవన్నీ చూసుకున్నావా నిర్మాణం ఏ మూలకు ఒక పెద్ద బంగ్లాని అంటగట్టేశారు. నెక్స్ట్ ఆ తర్వాత ఏంటి, కారు నిండా నోట్ల కట్టలు.
నిజమా అబద్ధమా?
ఎక్కడ ఉంటుంది ఆమె, ఎక్కడ ఏ నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది, ఆమె దగ్గర నిజంగా అంత బంగ్లా ఉంటే వన్ సెకండ్ ఒకటి చెప్తా వినండి. ఇంట్లో వాళ్ళంటే నాకు ప్రాణము, మా తల్లిదండ్రులు ఏడిస్తే నేను తట్టుకోలేను అని మొన్న అంత డ్రామా చేసింది. ఇప్పుడు అఘోరి వచ్చినప్పుడు శ్రీవర్షిని క్యారెక్టర్ రాకముందు అఘోరిని చూద్దాం మనం. వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎంతో కొంత సెటిల్ చేస్తుందిగా ఊర్లో,
అవును, వాళ్ళు అసలు మిద్దే, మామూలు మట్టి మిద్దే, అది ఎప్పుడు కూలిపోద్ది తెలియదు.
వాళ్ళకి కనీసం ఒక
ఆమె కూడా అదే కోట్ చేసుకుంటుంది, మా తల్లిదండ్రులు రూపాయి కూడా ఇవ్వలేదు, ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళిపోతే ఇప్పుడు వచ్చాను మంచిర్యాలకి ఆమె చెప్తుంది.
ఒక అంతస్తన్న కట్టివదా. సరే పోనీ వచ్చింది ఇప్పుడన్నా ఈ కట్టుకుంటుంది కదా, అయ్యో పాపం ఇట్లున్నారా మా అన్న వదినలు అని చెప్పి ఏదో కట్టిస్తారుగా, కట్టివల అంటే లేదు అని అర్థం.
కానీ అనేక రూమర్స్ అంటే ఇది కావాలని స్ప్రెడ్ చేస్తారా లేకుంటే
నెక్స్ట్ దేశమంతా తిరిగేదానికి అంత పెద్ద కొంప ఎందుకు సిటీలో, అలాంటిది అంటే
యా కాదు కాదు అంటే ఫలానా అమావాస్య రోజు ఈమెను మన బలి ఇస్తున్నారని, లేకుంటే ఆమె ఏదో మాట్లాడితే రక్తంతో నా రక్తం రెండు చుక్కలతోటి ప్రతిరోజు అభిషేకం అఘోరి చేసేదని, ఇట్లా ఏవేవో ఏవేవో ఏవేవో.
ఆవిడ చెప్పినట్టు వీళ్ళు అంటున్నారు, అదేం లేదు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఈమె నిజంగానే ఏదన్నా ఉంది అనుకుంటే సంస్థానం అఘోరి సంస్థానం అని చేసుకొని అక్కడికి ఆ నిత్యానంద ఆశ్రమం లాగా అందరిని పిలుచుకుంటుంది.
ఆ ప్రపోజల్ కూడా ఉండిందండి మీకు విష్ణు విష్ణు చెప్పాడు అట్లా ప్రపోజల్ ఉండింది, అది బ్రేక్ అయింది కాకపోతే అని చెప్పాడు.
ఓకే, మేబీ అయి ఉండొచ్చు. సరే what ever. అలా ఇప్పుడు అఘోరీలు ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్తో వస్తారు. మనం కుంభమేళలో చూసాం, వాళ్ళకి ఆహార్యం మీద ఒక టైప్ ఆఫ్ శ్రద్ధ ఉంటుంది, అది మనకు తెలిసిన విషయమే.
అవును.
ఈ పిల్లకి ఎందుకో ఈమె నచ్చింది, ఆమెతో ఉండాలనుకుంటుంది. ఆమె పురుషుడా స్త్రీయా లేకపోతే ఒక జంతువా వాటెవర్ ఈమెకు అనవసరం, ఈమెకు ఆమె నచ్చింది. ఆమె కూడా ఏం చెప్తుంది, నా ప్రాణాలు అడ్డేసైనా సరే నేను ఈమెను కాపాడుకుంటా, కాశీకి తీసుకెళ్తా, అక్కడ ఏదో చేపిస్తా అని చెప్పేసి వీళ్ళ వ్యవహారం. కారు నిండా నోట్ల కట్టలు అనుకుంటే అది హవాలా రూపంలో డబ్బులు ఎక్కడన్నా పట్టుకుంటారు. ఆమె అఘోరి అయితే ఏంది, మీరైతే నేనైతే ఆమె ఇంకెవరన్నా అయితే ఉంది. ఖచ్చితంగా కారులో నోట్ల కట్టలు ఉంటే ఎక్కడ ఏ చెక్ పోస్ట్ దగ్గరైనా పట్టుకుంటాను. ఆమె కారులో అవి కాకుండా అమ్మవారి విగ్రహాలు ఏమో ఉన్నాయి, నేను చూసాను, నా దగ్గరకు వచ్చింది వింత వింత సామాన్ అంటూ ఉంటుంది, అవి ఏవో ఉన్నాయిలే.
అవును, పుర్రెలు అన్నీ ఉంటాయి.
బట్ it's పెట్టేవి పెద్ద ఏం కాదు, కోట్ల ఆస్తులు ఇవి.
ఇప్పుడు ఇవన్నీ ఆరోపణల కింద చూడాలా లేదంటే వాస్తవం ఉందా అనేది?
అంటే వాస్తవం ముందు ఆరోపణలు అంటే నీకెట్లా తెలుసు అని కూడా అనొచ్చు. విషయం ఏంటంటే కనబడుతున్న సినారియోని నేను మామూలుగా చెప్తున్నా.
అవును, నేను ఏం చూసినా కూడా ఆమె దగ్గర ఏం కనపడదు నాకు తెలిసి.
నిజం నిజంగా అంత ఏదో ఉంటే ఏమి లే, ఆ కారు ఒకటి ఏదో వేసుకొని తిరుగుతుంది, అక్కడ అడుక్కొని ఇక్కడ అడుక్కొని వెళ్తుంది. వాళ్ళు వీళ్ళు పిలుచుకుంటున్నారు పూజలు చేసుకోవడానికి, వాళ్ళు ఎంత ఇవ్వచ్చు, వాళ్ళ ఇష్టం అది.
అవును.
ఇప్పుడు నేనున్న నా ఇంటికి పిలుచుకున్నా, ఏదో పూజ చేయించుకు చచ్చా, దాని తర్వాత మనం ఎంత దక్షిణిస్తే అంత తీసుకుంటారు, పంతులైనా అఘోరి అయినా ఇంకెవరైనా. అది వాళ్ళు సంపాదించు, అది వాళ్ళకి ఏంటి, అది వాళ్ళు దాన్ని భిక్ష అనుకుంటారు. నువ్వు కోటి రూపాయలు వేసిన భిక్ష వాళ్ళకి
అవును, అంటే రూపాయి వేస్తే కోటి రూపాయలు వేస్తే సేమ్ భిక్ష అనుకుంటాం.
అంతే. బట్ అట్లేం లేదులే మా.
Thank you అండి. సో మొత్తం మీద లేడీ అఘోరి సంచలనం రేపుతున్నటువంటి నేపథ్యంలో తెర మీదకి వస్తున్నటువంటి కూడా కేవలం ఆరోపణలను చూడాల్సినటువంటి అవసరం ఉందంటున్నారు Dasari Vignan. For more videos please watch hashtag.